తెనాలిలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి నక్కా ఆనంద్ బాబు ఆధ్వర్యంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
సమావేశంలో ఆర్యవైశ్యుల సమస్యలు, వ్యాపారస్తులు ఎదుర్కొంటున్న సమస్యలు, రాజకీయ అభివృద్ధి గురించి చర్చించి ఆర్యవైశ్యుల తెలుగుదేశం పార్టీ నా సహకారం తప్పకుండా ఉంటుందని ఈ సమావేశంలో ఆర్యవైశ్యులకు హామీ ఇచ్చారు. అంతేకాకుండా మే నెల 13వ తేదీన వేమూరు నియోజకవర్గం తెలుగుదేశం janasena కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న నక్కా ఆనందబాబును బాపట్ల పార్లమెంటు అభ్యర్థిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరడమైనది.
నేను చెప్పకుండానే అడగకుండానే బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించి మీ అందరికీ ఎన్నికల సందర్భంగా ఒక అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కలుగజేసినందుకు ఈ సాయిబాబా గారికి, ఆహ్వాన సంఘానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. సాధారణంగా జరిగే సమావేశాలు వేరు, ఎన్నికల ముంగిట మీరు ఏర్పాటు చేసిన సమావేశం వేరు. ఇంకో 14-15 రోజుల్లో ఎన్నికలకి వెళ్ళబోతా ఉన్నాం. మరి మన నియోజకవర్గం ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా వేమూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆర్యవైశ్యులు కాబట్టి ఓ 15 ఏళ్ళు పైగా నన్ను చూస్తూ ఉన్నారు మీరు. 2 సార్లు ఎమ్మెల్యేగా, కొద్ది కాలం మంత్రిగా కూడా పనిచేశాను. మరి ఎక్కడ కూడా వివాదాలకి విభేదాలకి తావు లేకుండా కొన్ని అంశాల్లో ముఖ్యంగా మీబోటి వ్యాపారస్తులు, ఇతరత్ర వర్తక వాణిజ్య ప్రముఖులు కానీ వాటికి సంబంధించిన వ్యక్తులతో ఎప్పుడు కూడా పార్టీలు అవన్నీ చూడకుండా ప్రవర్తించిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు, గత 5 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు ఎందుకు జరిగిందో కానీ అన్ని వర్గాలు కూడా ఎక్కువ శాతం జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గు చూపారు. జనరల్గా అనుకుంటాం ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అని, వారితో పాటే మిగిలిన వర్గాలు కూడా ఆ రోజు జగన్ని కావాలి ఒకసారి చూడాలి అనుకున్న దానిలో అన్ని వర్గాలు ఉన్నాయి ఆ రోజు. కానీ అతను అధికారంలోకి వచ్చినాక మాత్రం అతని నిజస్వరూపం రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ చూపించాడు. ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో వ్యాపారస్తులు కానీ లేదు ఉద్యోగస్తులు కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డారో కూడా చూస్తూ ఉన్నాం.
ఎప్పుడు ఈ ప్రభుత్వం దిగిపోద్దా, ఈ రోజులు ఇచ్చిన అవకాశం సమయం ఎప్పుడు గడిచిపోద్దా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
సాయితో మాట్లాడు.
ఎందుకంటే ఒక అశాంతి వాతావరణంలోకి నెట్టబోయబడింది రాష్ట్రం అంతా కూడా. ఒక అభద్రతకు లోనవుతా ఉన్నారు అందరూ. రాబోయే రోజుల్లో ఇదే కొనసాగితే సొంత చిన్న చిన్న ఆస్తి పాస్తులు ఉన్న వాళ్ళకు కూడా, ఆస్తులు ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి కూడా మన ఆస్తుల మీద మనకు హక్కు ఉంటుంది అనడానికి కూడా లేదు అవకాశం. లాగేసుకుంటారు, గుంజేసుకుంటారు, అందులో అనుమానమే లేదు. వ్యాపారస్తుల్ని వ్యాపారాలు చేయిస్తారన్న నమ్మకం కూడా లేదు. జొరబడిపోతారు, ప్రతి చోటకి జొరబడతారు. ఇది ఒక మరి ఏ విధంగా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అటువంటి భయానక వాతావరణం రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఈరోజు నియోజకవర్గం వేమూరు నియోజకవర్గం సంబంధించి మాట్లాడుకుంటే మరి 5 మండలాలకు సంబంధించినటువంటి ఆర్యవైశ్య మిత్రులందరూ కూడా చాలామంది ఇక్కడికి వచ్చారు ప్రముఖులు.
హలో సార్, ఒక 10 నిమిషాలు సార్, బయలుదేరుతున్నాం. తెనాలి మారేస్పేటలో ఉన్నాం.
భట్టిప్రోలు, కొల్లూరు, వేమూరు, అమర్తలూరు, తుళ్ళూరు అన్ని మండలాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
ఒక 10 నిమిషాలు సార్, 10 నిమిషాలు సార్.
ఇందాకే చెప్పా, మీకు తెలుసు, నన్ను చూశారు మీరు. ఈరోజు 5 ఏళ్ల క్రితం ఎన్నికైనటువంటి వ్యక్తి మళ్ళా ఈరోజు పోటీ చేయట్లా. 3 సార్లు అతనే పోటీ చేశాడు నా మీద. ఈరోజు మళ్ళీ పోటీ చేయడానికి అతను లేడు. వచ్చిన ఆయన గురించి నా స్థాయిలో నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని నేను అనుకుంటా.
మారేస్పేటలో ఉన్నాం, 10 నిమిషాల్లో బయలుదేరుతాం
మీకు మీరు ఎంక్వైరీ చేసుకోండి ఎలాంటి వ్యక్తులని. ఎందుకంటే ఒక చోట ఓ పార్టీ అబ్జర్వర్గా లేకపోతే ఇన్ఛార్జిగా ఉన్నాడంటే ఆడ పోటీ చేయాలి జనరల్గా. 2 సార్లు కూడా సీటు పరిస్థితి వచ్చేటప్పటికి అక్కడ పనికిరాడని చెప్పి పక్కన పెట్టారు. ఇక్కడైతే ఎక్కడ ఎవరికి తెలియదులే అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి ఎటువంటి వాడు ఏంటని. నా గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం ఉందని నేను అనుకోను. మరి మీరందరూ కూడా అన్ని అంశాల్లో క్షుణ్ణంగా ఒక విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా రాబోయే రోజుల్లో ఇలా గ్రామం వేమూరు నియోజకవర్గం అంటే పూర్తిగా గ్రామీణ ప్రాంతం, అర్బన్ కానీ సెమీ అర్బన్ కానీ ఎక్కడ లేదు. ఇందాక చెప్పినట్టుగా సాయిబాబా గారు చెప్పినట్టుగా కాస్త కూస్తో
సార్. సార్ ఫోన్ చేసి సార్.
ఆ మున్సిపాలిటీ సూచనలకు దగ్గరగా ఉండేది భట్టిప్రోలు గ్రామమే, అది కూడా పంచాయతీ, మేజర్ పంచాయతీ.
ఏంటి సార్?
ఆయన నాకు చెప్పాడు నా గురించి, నేను ఏ పని అడిగితే ఆ పని చేసేవాడిని, ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టేవాడిని.
సార్. సార్.
ఆయన కూడా ఏం అడిగేవాడు కదా, ఆయన సొంతానికి ఎప్పుడు ఏం అడగల, ఆ గ్రామం గురించి అడుగుతాడు, ఆ గ్రామంలో ఉన్న వ్యక్తులకి సహాయ సహకారాల గురించి అడుగుతాడు, లేకపోతే గ్రామ అభివృద్ధి గురించి కార్యక్రమాల గురించి అడుగుతాడు.
కార్లో అలాగే సార్, అలాగే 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 సార్.
అంతకుమించి అసలు ఏమి అడగడని నాకు తెలుసు, అందుకనే గుడ్డిగా సంతకాలు పెట్టారు.
మనకు కావాల్సింది ఏమండి, ఇప్పుడు మీరు 10 ఏళ్ళు నేనున్నాను, నేను ఏ ఒక్కడి మీద కూడా మన నియోజకవర్గంలో ఏ కులం మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది ఒక్క కేసు కూడా నేను ఎంకరేజ్ చేశాను. అసలు ఒక్క కేసు కూడా రిజిస్టర్ కానివ్వను. 10 ఏళ్లలో ఒక్క కేసు కూడా నేను రిజిస్టర్ కానివ్వను. ఈ 5 ఏళ్లలో పరిస్థితి అయితే భయపడిపోయారు అసలు. నాకు తెలుసు గ్రామాల్లో కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు, ఏం వ్యాపారాలు ఉంటాయి మన గ్రామాల్లో? వేమూరు ఎంత గ్రామం, భట్టిప్రోలు, కొల్లూరు ఏదో కొద్దిగా గ్రామాలు, వేమూరు, అమర్తలూరు, చుండూరు ఉన్నాయంటే వేమూరు పేరుకు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కానీ ఎంత అది గ్రామం. ఏం వ్యాపారాలు ఉంటాయి, ఏ పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలుసు వ్యాపారస్తులు. 8 గంటలకే షాపులు కట్టేసుకునే పరిస్థితులు నియోజకవర్గంలో ఉన్నాయి. ఎందుకున్నాయి ఆ పరిస్థితులు? గతంలో లేవే మరి. కాబట్టి మీరు నిర్భయంగా ఉండండి. రాబోయే రోజుల్లో 100కి 100% మన అధికారంలోకి వస్తుంది. తెలుగుదేశం మిత్రపక్షాలు మన అధికారంలోకి రాబోతా ఉంది. మీరు ప్రశాంతమైన వాతావరణంలో జీవనం సాగించడానికి, ప్రశాంతమైన వాతావరణంలో మీ వ్యాపారాలు చేసుకోవడానికి పూర్తిగా 100కి 100% మీకు నేను అభయమిస్తా ఉన్నా. ఎవడెవడో చిన్న చిన్న చిల్లర మల్ల రౌడీ వేషాలు వేస్తే ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితే రాదు, ఉండదు.